హైదరాబాద్లో మరోసారి డ్రగ్స్ పార్టీని పోలీసులు భగ్నం చేశారు. గచ్చిబౌలి కో-లివింగ్ గెస్ట్ రూమ్లో రహస్యంగా జరుగుతున్న పార్టీపై ఎస్ఓటీ దాడి చేసి 12 మందిని అరెస్టు చేసింది. ఎండీఎంఏ, గంజాయి ప్యాకెట్లను స్వాధీనం చేసుకుంది. కర్ణాటక నుంచి డ్రగ్స్ తెచ్చి యువకులకు విక్రయిస్తున్న ప్రధాన స్మగ్లర్ గుత్తా తేజకృష్ణ నెట్వర్క్కు నాయకత్వం వహిస్తున్నాడు. ఒక నైజీరియన్ పౌరుడిని కూడా అదుపులోకి తీసుకున్నారు. ఇద్దరూ కలిసి మాదక ద్రవ్యాలు రవాణా చేసి అమ్ముతున్నట్టు ప్రాథమిక విచారణలో తేలింది. గెస్ట్ రూమ్లో డ్రగ్స్ తీసుకుంటున్న యువకులను పట్టుకున్నారు. స్మగ్లింగ్ మార్గాలు, నెట్వర్క్పై మరింత విచారణ కొనసాగుతోంది. ఈ ఘటనతో డ్రగ్స్ మాఫియా, యువత వ్యసనాలపై ఆందోళన పెరిగింది. మరోవైపు ముషీరాబాద్లో అద్దెకుంటున్న జాన్పాల్ అనే వైద్యుడి ఇంట్లో డ్రగ్స్ విక్రయిస్తున్నట్టు పోలీసులకు సమాచారం అందింది. దీంతో అతడి నివాసంలో తనిఖీలు చేపట్టి 3 లక్షల రూపాయల విలువ చేసే డ్రగ్స్ను ఎక్సైజ్ ఎస్టీఎఫ్ పోలీసులు పట్టుకున్నారు. జాన్పాల్ను అరెస్ట్ చేసి ఈ వ్యవహారంతో సంబంధమున్న మరో ముగ్గురిపై కేసు నమోదు చేశారు.